ఆచార్య కొలకలూరి ఇనాక్, పూర్వ ఉపాధ్యక్షులు, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి, అధ్యక్షులు, డీన్, కార్యదర్శి, సంచాలకులు, స్కియాడ్, శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం Anantapuram. U G C emeritus professor, Telugu V V Hyderabad. Sahitya Akademi writer in residency, Osmania V V Hyderabad. ఇంకో మాట, ఊరబావి పునర్ముద్రణ అవసరం కొన్నేళ్లుగా ఉంది. అది ఇప్పటికి సాధ్యమైంది. దీన్ని సహృదయులు బాగా అభిమానించారు, ఆదరంగా స్వీకరించారు, పరిశీలించారు, పరిశోధనల్లో ప్రస్తావించారు. స్వాతంత్ర్యానంతరం తెలుగులో వచ్చిన ఒకే ఒక్క ఉత్తమ కథానిక చెప్పాలంటే ఊరబావే అని శ్రీ బిఎస్ రాములు అభిప్రాయపడటం ఆనందకరమే. కేంద్ర సాహిత్య అకాడమీ మీకోసం స్వాతంత్ర్యానంతరం వెలువడ్డ అరవై కథానికల్ని సంకలనం చేసి ఆచార్య భద్రిరాజు రామకృష్ణమూర్తి సంపాదకత్వంలో వెలువరించిన బంగారు కథలులో ఊరబావి కథానికకు చోటు దొరికింది. అందులోని ముప్పై కథానికల్ని అనువదింపజేసి వాళ్లే ప్రచురించిన గోల్డెన్ నగ్గెట్స్లో అదే కథానిక చేరింది. జర్మన్, స్పానిష్, ఫ్రెంచ్ భాషల్లోకి భారతీయ కథానికల్ని తర్జుమా చేయింపదలచి అంబసి కేంద్ర సాహిత్య అకాడమీని కోరినప్పుడు తెలుగు నుంచి మూడు కథానికలు కావలసి రాగా మూడింటిలో ఊరబావిని ఆయనే చేర్చి పంపడం ముదావహం. ఊరబావిని గావ్కా కువాగా తర్జుమా చేసి ఆచార్య why Venkata Ramanarao యుద్ధరత్ ఔర్ ఆద్మీ సంకలనంలో తలలేనోడును బుద్ధుగా కథానికా సంకలనంలో చేర్చటం సంతోషదాయకం. Doctor C L L Jayaprada ఆకలి కథానికను హంగర్గా ఆంగ్లీ ఆంగ్లీకరించి సరస రెండు వేల నాలుగులోను, ఇండియన్ లిటరరీ ఇండియన్ లిటరేచర్ రెండు వేల నాలుగులోనూ ప్రచురింపగా Shri G L Sharif the journal of Indian writing in English volume thirty four Jan రెండు వేల ఆరులో హంగర్ అండ్ హంగర్ అని ఈ కథానిక మీద వ్యాసం రాసి ప్రచురించారు.
డి రామలింగం సంపాదకత్వాన వెలువడ్డ కేంద్ర సాహిత్య అకాడమీ గ్రంథంలోని క్షమాభిక్ష కథానిక భారతీయ భాషలన్నింటిలోకి అనువదితమైంది. ఆంగ్లంలోకి పార్డన్ ఆఫ్ ఆర్మ్స్గా నేనే తర్జుమా చేశాను. పిండీకృత శాటి కథానికను విశాలాంధ్ర సంకలనం చేసిన గ్రంథంలో చేర్చారు. ఆంధ్ర రాష్ట్ర విశ్వవిద్యాలయాల బిఏ, బీఎస్సీ, బీకామ్ డిగ్రీ విద్యార్థులకు నిర్ణయించిన తెలుగు పాఠ్య గ్రంథంలో ఆకలి కథానిక రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది నుంచి పాఠ్యాంశంగా ఉంది. ఊరబావి కథానిక సంపుటిపైన ఆచార్య జి కృపాచారి పర్యవేక్షణలో నాగార్జున విశ్వవిద్యాలయంలో ఎంఫిల్ డిగ్రీ నిమిత్తం పరిశోధన జరిగింది. ఊరబావి కథానికలతో కలుపుకొని ఇతర కథానికలపైన ఆచార్య కొలకలూరి ఇనాక్ గారి కథల్లో దళితవాదం మీద కాగిత సుబ్బారావు డాక్టరేట్ పట్టం కోసం ఆయన పర్యవేక్షణలో కృషి చేశాడు. నా కథానికలు పైన డాక్టర్ కందుకూరి సుందరలక్ష్మి ఆచార్య వెలమల సిమ్మన్న పర్యవేక్షణలో ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పరిశోధన చేసి డాక్టరేట్ పట్టం పొందింది. ఆచార్య సి మృణాళిని పర్యవేక్షణలో పిఎస్ తెలుగు విశ్వవిద్యాలయంలో తులనాత్మక అధ్యయన శాఖలో నా ఊరబావి కథానికలు, ప్రేమ్చంద్ కథానికలు పోలుస్తూ ఎంఫిల్ డిగ్రీ పరిశోధన జరిగింది. పరిశోధకుల, విమర్శకుల ఆలోచనలతో పాటు సహృదయాదరణ పొందిన పాఠకానుభూతిని కలిగించిన ఊరబావి కథానికా సంపుటిని పునర్ముద్రింపగలగటం ఆనందంగా ఉంది. దీన్ని మునపటిలాగా అభిమానించి, ఆదరించి పరిశీలిస్తారని ఆశిస్తున్నాను. శుభాకాంక్షలతో మీ కొలకలూరి ఈనాక్. ఇదండి ఇంకో మాట అని చెప్పి ఆచార్య కొలకలూరి ఈనాక్ గారు ఈ ఊరబావి కథానికల గురించి ఇంకా మిగతా వాటి విషయాల గురించి అన్నీ కూడా చాలా చక్కగా పరిశోధనల గురించి, ఈ కథానికలపైన పరిశోధనలు చేసి ఎంఫిల్ పట్టా పొందినటువంటి, డాక్టరేట్ పట్టా పొందినటువంటి వాళ్ళ గురించి కూడా మనకి తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.